ఆమెను బయటికి పంపించడం ఎంతవరకు కరెక్ట్? సంజనా కంటే రీతు చౌదరికి ఎక్కువ ఓటింగ్ ఉంది పర్సంటేజ్.
హ్మ్.
కావాలంటే చెక్ చేసుకోండి మీరు. కానీ సంజనాని పంపించకుండా రీతు చౌదరిని ఎందుకు పంపించారు?
అంటే సంజన వల్ల కంటెంట్ వస్తుంది తను.
తెలుగు వాళ్ళంటే ఇష్టం లేదా? చెప్పమ్మా. జై తెలుగు.
సంజన వల్ల కంటెంట్ వస్తుంది కదా!
రీతు చౌదరి వాళ్ళు రావడం లేదా? అసలు రీతు చౌదరి వల్ల యూత్ అంతా టీవీ చూస్తాను, నీకు ఆ విషయం తెలుసా? ఆ మందాలన్నీ బాగా ఆరబోస్తుందని. ఒక్కొక్కళ్ళు ఒకటి ఉంటుందమ్మా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కంటెంట్ ఉంటుంది. రీతు చౌదరి కంటెంట్ రీతు చౌదరికి ఉంది.
సో, అన్‌ఫెయిర్ అంటారు మరి Ritu elimination.
Hundred percent unfair.
So, mid వీక్‌లో ఎవరు ఎలిమినేట్ అవుతారనుకుంటున్నారు?
సంజనాని ఇంటికి పంపించేయాలని నేను ఎప్పటి నుండో కోరుతున్నాను, పంపించలేదు బిగ్ బాస్. ఎందుకంటే ఆమె త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ బాయ్ని ఇంటి దగ్గర వదిలేసి వచ్చింది. సో అంత చిన్న వయసులో కొడుకుని ఒక తల్లిని విడదీయడం నిజంగా పాపం. మనం ఎవరైనా భర్త దత్తత తీసుకోవాలన్న పిల్లల్ని టూ ఇయర్స్ అయితే కానీ తల్లిని బిడ్డని వేరు చేయకూడదు. అలాంటి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్కి ఎట్లా వేరు చేస్తారు అని నేను అడుగుతున్నాను. ఆమె ఏమైనా బిగ్ బాస్ చేయలేదా? కన్నడ బిగ్ బాస్ ఫస్ట్ ఆమె ఉంది అక్కడ కంటెస్టెంట్గా, మళ్ళీ ఎందుకు ఆమెను పెట్టుకున్నారు?
సో, టాప్ ఫైవ్‌లో ఎవరుంటారనుకుంటున్నారు?
మనం అనుకున్న బట్టి అవ్వదు, అక్కడ రాజకీయాలు జరుగుతున్నాయి.
అంటే మీ ఒపీనియన్ ప్రకారంగా.
నేనైతే ఎవరు అనుకుంటున్నానంటే ఫస్ట్ ప్లేస్లో ఇమ్మాన్యుయల్, రెండో ప్లేస్లో సుమన్ శెట్టి, మూడో ప్లేస్లో జవాన్ కళ్యాణ్, నాలుగో ప్లేస్లో బీ మ్యాన్ పవన్, ఐదో ప్లేస్ ఇష్టం లేదు కానీ తనుజాకి ఇచ్చేస్తాను, ఇష్టం లేకుండా అయిష్టంతో ఇస్తున్నాను.
<giggles> అవునా? సో, మీరెవరు విన్ అవ్వాలనుకుంటున్నారు మరి ఈ సీజన్?
ఇమ్మాన్యుయల్ నా ఫ్రెండ్ అమ్మా, సుమన్ శెట్టి నా ఫ్రెండ్, వీళ్ళిద్దరు ఎవరైనా అవ్వాలని కోరుకుంటున్నాను.
సో, ఇద్దరిట్లో ఎవరు అడిగి అలా విన్ అయినా మీరు
వాళ్ళిద్దరు ఎవరైనా సంతోషం, తెలుగు వాళ్ళు అయితే నాకు సంతోషం.
హుహు.
పాపం ఆయన కూడా బాగా ఆడుతున్నాడు జవాన్.
సో, <clears throat> Congrats for Boss Ka Boss అండి.
Thank you. మేము కూడా బాస్ కా బాస్ షో పెడుతున్నాం, బిగ్ బాస్ పోటీగా చాలా గ్రాండ్గా పెడుతున్నాం అక్కడ. ఇక్కడ మన షామీర్పేటలో పెద్ద ఫామ్ హౌస్లో, అలాగే అడ్వెంచర్ పార్క్లో కూడా ఒక మంచి షూటింగ్ ఉంటుంది. ఇద్దరు ఉప్పల్ బాలు, వైజాగ్ సత్య, గుంటి నాగరాజు, జూనియర్ రాకేష్ మాస్టర్, కతర్ పాప, బడేల్ రాణి, లక్కీ అంటే ఇలాగ మేము పది మంది సోషల్ మీడియా సెలబ్రిటీస్ ఉంటాము. అలాగే ఒక six to eight members common man కూడా ఉంటారు. మా షోను కూడా అందరూ ఆదరించాలని కోరుకుంటాం. మేము ప్రతి సంవత్సరం యూట్యూబ్ బిగ్ బాస్ పెడతాం, మీకు తెలుసు. అప్పట్లో రాకేష్ మాస్టర్, భలే బాస్, పెద్ద బాస్, ఫారెస్ట్ బాస్ అన్ని పెట్టాము. తర్వాత విజ్జు కూడా వాళ్ళతో చేసాం. ఆ తర్వాత నెల్లూరు వాళ్ళతో కూడా భయం బాస్ చేసాం. మాది కూడా తొమ్మిదో సీజన్. మేము ప్రతి సంవత్సరం దానికి పోటీగా పెడుతున్నాం.
యాహ్! హ్మ్.
కాకపోతే మాది యూట్యూబ్లో వస్తుంది, వాళ్ళది టీవీలో వస్తుంది.
యాహ్! యాహ్! ఓకే అండి. Congratulations once again.
Thank you.
Thank you.